Hello everyone, welcome to Rohit sir classes. ఎట్టకేలకు VRO లేదా GPO recruitment సంబంధించినటువంటి అంశం మీద కొద్ది కొద్దిగా అనుమానాలు అయితే తొలగిపోతున్నాయి. గతంలో 10,954 పోస్టులకు గాను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసి ఆర్థిక శాఖ అనుమతులు కూడా ఇచ్చింది. ఇప్పుడు ప్రధానంగా ఇష్యూ ఏంటంటే దానికి సంబంధించి VRO జీపీఓకి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా డిసైడ్ అయిపోయింది. సో దాంతోపాటుగా ఇప్పుడు నోటిఫికేషనే తర్వాయి భాగంగా మిగిలిపోయింది. మరి ఇప్పుడు అంశం ఏంటంటే DIRECT RECRUITMENT ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో పోస్టుల సంఖ్య ఏమైనా పెరుగుతుందా? ఎందుకంటే గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో అది కొంత నెగిటివ్ ఇంపాక్ట్ అయితే ప్రజెంట్ అంటే గతంలో చేసిన VRO వీఆర్ల మీద చూపించవచ్చు. దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ఎట్టకేలకు క్లారిటీ అయితే వచ్చేసింది. VRO లేదా GPO notification direct recruitment notification అతి త్వరలో రాబోతుందన్నటువంటి అంశం అయితే మనకు కనబడుతుంది. దాంతోపాటుగా విషయం ఏంటంటే అసలు మరి DIRECT RECRUITMENT notification ఎప్పుడు రావచ్చు? ఏప్రిల్ మంత్లో రావచ్చా, మేలో రావచ్చా, ఎప్పుడు రావచ్చు అనేటువంటి అంశాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాము. దాంతోపాటుగా ఎలిజిబిలిటీ అయితే ఏదైతే ఉందో ఎలిజిబిలిటీ కూడా డిసైడ్ అయిపోయింది. మరి ఈ ఎలిజిబిలిటీ డిసైడ్ అయితే ఆటోమేటిక్గా మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఎలిజిబిలిటీ ఏముంటుంది అంటే రైట్, గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ప్రకారంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఎలిజిబిలిటీ డిగ్రీ, ఎనీ డిగ్రీ అయితే ఉండబోతుంది. ఇది కొంత మేరకు ఇంటర్మీడియట్ విద్యార్హత ఉంటుంది అని ఎవరైతే అభ్యర్థులు భావించాలో వాళ్ళకు కొంచెం ఈ నిర్ణయం డిసప్పాయింట్మెంట్ అని కూడా చెప్పొచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మనం 100% దాన్ని మనం ఒబే చేయాల్సిందే. లేదు దీనికి సంబంధించినటువంటి ఏవైతే ఇంటర్మీడియట్ ఉండాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆటోమేటిక్గా, ఎందుకంటే ఆల్రెడీ గతం అంటే వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ మేము ఇంతకు ముందు చేసిన వాళ్ళకైతే ఇస్తాము, తర్వాత మిగిలిన పోస్టులు DIRECT RECRUITMENT ద్వారా భర్తీ చేస్తామన్నటువంటి అంశం అయితే ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఇప్పుడు ఇక ఇంటర్మీడియట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పుడు ఒక అంశం అయితే క్లియర్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఇప్పుడు జనరల్గా ఏ విధంగా ఇన్ఫర్మేషన్ ఏంటంటే జీపీఓలకు ఎలిజిబిలిటీ అనేది ఖరారు చేశారని చెప్పి చెప్తున్నారు. మరి వాళ్ళకు విధులు ఏ విధంగా ఉంటాయి అంటే ఈ జీపీఓలకు మనకు ఏమేం డ్యూటీస్ ఉంటాయి అంటే గ్రామ ఖాతాల నిర్వహణ, వివిధ ధృవీకరణ పత్రాలు, ప్రభుత్వ భూములు, నీటి వనరులకు సంబంధించిన విచారణలు, రక్షణ చేపట్టడం, సర్వేలకు సహాయకారులుగా ఉండడము, ప్రకృతి విపత్తుల్లో సహాయ కార్యక్రమాలు చేపట్టడము, ప్రభుత్వ పథకాలకు అర్హుల ఎంపికల్లో విచారణలు, ఎన్నికల విధులు చూసుకోవడం, ప్రోటోకాల్ అధికారులకు తోడ్పాటు అందించడం, అదేవిధంగా వివిధ శాఖల మధ్య సమన్వయకర్తలుగా పనిచేయడంతో పాటు జిల్లా కలెక్టర్, ఆర్డీఓ తహసీల్దారులు అప్పగించే ఇతర విధులను అమలు చేయాల్సిన బాధ్యతలు జీపీఓలపై ఉంటాయి. సో ఇక్కడ జీపీఓకి సంబంధించినటువంటి డ్యూటీస్ అయితే ఖరారైంది. ఈ డ్యూటీస్ని బేస్ చేసుకొని DIRECT RECRUITMENT syllabus criteria కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేసుకోబోతున్నాము. రైట్. దాంతోపాటుగా ఇప్పుడు డిగ్రీ లేదా 5 ఏళ్ల సర్వీస్తో కూడిన ఇంటర్మీడియట్ ఎలిజిబిలిటీగా ఉంటుందని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఎనీ డిగ్రీ అయితే ఉండాలి. ఎవరికి ఫస్ట్ ప్రయారిటీ విఆర్ఓ విఆర్ఏగా పనిచేసిన వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాము. అంటే మిగిలిన ఈ సెకండ్ ప్రయారిటీ అనేది ఆటోమేటిక్గా DIRECT RECRUITMENT ద్వారా భర్తీ చేయబోయేటువంటి అంశం అయితే ఇక్కడ మనకు క్లియర్ అయితే అవుతుంది. అయితే ఇక్కడ విఆర్ఓ విఆర్ఏ వాళ్లకు తొలి ప్రాధాన్యత అని చెప్పి దాంతో పాటుగా చిన్న మెలికే కూడా ప్రస్తుతము ఈ గవర్నమెంట్ అయితే పెట్టడం జరిగింది. ఆ మెలికే ఏందనేది ఇప్పుడు డిస్కస్ చేసుకోబోతున్నాం. ఆ ఒక్క మెలిక ద్వారా DIRECT RECRUITMENT సంబంధించినటువంటి పోస్టుల సంఖ్య భారీగా పెరిగే ఆ ఛాన్స్ అయితే ఉంటుంది. అదేందనేది అంటే పాత సర్వీసు వర్తించదని స్పష్టం చేసిన రెవెన్యూ శాఖ. అయితే ఇప్పుడు ఎవరైతే గతంలో విఆర్ఓగా పనిచేసి రద్దు చేయబడినటువంటి విఆర్ఓ పోస్టులకు, అంటే వేరే దాదాపు గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ విఆర్ఓలను రద్దు చేసి, వ్యవస్థను రద్దు చేసి వాళ్ళు వేరే ఏ శాఖలకైతే వెళ్ళారో వారికి ఈ నిర్ణయం శరాఘాతం అని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఎన్ని సంవత్సరాలు విఆర్ఓగా పనిచేసినా అది ఇక్కడ వర్తించదని చెప్తున్నాడు. అంటే పాత సర్వీసు వర్తించదు అని చెప్తున్నాడు. అయితే ఇప్పుడు గతంలో పనిచేసిన విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో, గతంలో ప్రభుత్వ ఉద్యోగులు విఆర్ఓ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా వాళ్ళ సర్వీసును వదులుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఆల్రెడీ ఒక 10-15 సంవత్సరాల సర్వీస్ చేసిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఈ నిర్ణయం ఎట్లా ఉంటుందంటే కొత్తగా న్యూ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన బెనిఫిట్స్ అయితే వాళ్ళకి అంతాయి. సో ఈ యొక్క నిర్ణయము డెఫినెట్గా గతంలో పనిచేసిన విఆర్ఓలు ఎంత మేరకు ఇందులో చేరుతారనేటువంటి అంశం అయితే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఇక్కడ పాత సర్వీసు వర్తించదు అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు మరి ఈ ఏవైతే ఈ gpo notification సంబంధించి, ఇప్పుడు ఈ జీపీఓ పోస్టుకు సంబంధించి మరి ఎవరు ఇందులో చేరడానికి ఇంట్రెస్ట్ చూపుతారంటే గతంలో DIRECT RECRUITMENT ద్వారా ఎంపిక అయినటువంటి విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వారు ఈ శాఖలలో అంటే ఈ జీపీఓ పోస్టులకు చేరడానికి ఎక్కువగా మొగ్గు చూపుతారన్నటువంటి అంశం ఇక్కడ మనకు ప్రధానంగా మనకు వినబడుతుంది. ఎందుకంటే గతంలో అంటే దాదాపు 2012, 14, 18లో అంటే 18 నోటిఫికేషన్లో ఎవరైతే చేరారో వాళ్ళు చేరి దాదాపు తక్కువ సమయంలోనే విఆర్ఓ పోస్టు రద్దయి వాళ్ళు వివిధ శాఖలకైతే వెళ్ళడం జరిగింది. సో కాబట్టి వాళ్ళు మాత్రం ఈ జీపీఓకు ఆ ప్రయారిటీగా ఎంచుకోవచ్చు అనేటువంటి అంశం అయితే ఇక్కడ మనకు కనబడుతుంది. సో దాంతోపాటుగా మరి ఏది ఏమైనా ఇప్పుడు మనం ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నట్టుగా 10,954 పోస్టుల్లో అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఒక 6,000 మంది మాత్రమే ఉన్నారనేటువంటి అంశం మనం గతంలో చర్చించినాము. బట్ ఇప్పుడు ఈ నిర్ణయంతో దాదాపు ఒక సగం మంది ఈ పోస్టుకు కనీసం విల్లింగ్ ఇవ్వడానికి కూడా ఇంట్రెస్ట్ సూపర్ అనేటువంటి అంశం కనబడుతుంది. దాంతోపాటుగా ఇప్పుడు ఆ నిర్ణయం ఏదైతే ఉందో డెఫినెట్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మనం అనుకున్న 5,000 కాదు, అరౌండ్ ఇంకొక 1000 1500 అయితే పెరగడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది అభ్యర్థులు గమనించి మీ ప్రిపరేషన్ని డెఫినెట్గా వేగవంతం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అయితే ఇక్కడ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చారంటే, గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేయడంలో భాగంగా నియమించనున్న జీపీఓ నియామకానికి సంబంధించిన మార్గదర్శకాలను రెవెన్యూ శాఖ జారీ చేసింది. పూర్వ విఆర్ఓ విఆర్ఏలను మొదటగా ఈ పోస్టులోకి తీసుకోనున్నారు. డిగ్రీ అర్హత కలిగిన లేదా ఇంటర్ ఎలిజిబిలిటీతో 5 ఏళ్ల సర్వీస్ ఉన్న వారికి అవకాశం ఇవ్వనున్నారు. అంటే విఆర్ఓ లేదా విఆర్ఏగా పనిచేసి ఇంటర్మీడియట్ ఉన్నా కూడా 5 years ఎవరైతే వాళ్ళు అక్కడ మనకి ఎవరైతే ఇన్ సర్వీస్లో ఉంటారో వారికి అవకాశం అయితే ఉంటుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 10,954 పోస్టులను భర్తీ చేసేందుకు ఇటీవలే ఆర్థిక శాఖ అనుమతి మంజూరు చేసిన విషయం తెలిసిందే. తాజాగా భర్తీ అర్హత విధుల చార్టుకు సంబంధించి రెవెన్యూ శాఖ ఉత్తర్వులను శనివారం విడుదల చేసింది. ముందుగా జీపీఓలుగా మొదట పూర్వ విఆర్ఓ విఆర్ఏలకి అవకాశం ఇవ్వనున్నారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను గుర్తిస్తారు. ఇప్పటికే దాదాపుగా ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారంటే మనకున్న సమాచారం మేరకు 9,000 మంది దరఖాస్తు చేసుకున్నారు అన్నటువంటి సమాచారం అయితే మనకుంది. అందులో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళని గుర్తిస్తారు, వాళ్ళ దగ్గర నుంచి విల్లింగ్ తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళకే ఎగ్జామ్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పొంది ఉండాలి, లేదా ఇంటర్ అర్హతతో గతంలో విఆర్ఓ విఆర్ఏగా 5 ఏళ్ల సర్వీస్ ఉండాలి, లేదా విఆర్ఏ నుంచి రెగ్యులర్ సర్వీస్ చేరి జూనియర్ అసిస్టెంట్లు రికార్డ్ అసిస్టెంట్లుగా పనిచేస్తూ ఉండాలి. ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. అయితే రెవెన్యూ పరిపాలన ప్రజలకు చేరవేయడానికి సంబంధించిన నైపుణ్యాలు ఇతర అంశాలపై రాత పరీక్ష నిర్వహిస్తారు అన్నాడు. ఎవరికి? ముందుగా ఎవరైతే ఫస్ట్ ప్రయారిటీ అన్నారో వాళ్ళకి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అప్పుడు ఎంతమంది దీనికి విల్లింగ్, ఎంతమంది ఎగ్జామ్ రాయడానికి అనేటువంటి విల్లింగ్ అనేటువంటి అంశం అయితే ఇక్కడ కొంచెము మనం ఆలోచించదగ్గిందే. భూ పరిపాలన ప్రధాన కమిషనర్ పరిధిలో ఎంపిక చేసి జిల్లాలకు కేటాయింపులు చేస్తారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ అపాయింట్మెంట్లు ఇస్తారు. జీపీఓ పోస్టులకు ప్రత్యేకంగా సర్వీస్ రూల్స్ రూపొందిస్తారు. వాటికి దరఖాస్తు చేసుకున్న పూర్వ విఆర్ఏ విఆర్ఓలకు ప్రస్తుతం ఉన్న పోస్ట్ సంబంధించిన వేతనం అందజేస్తారు. రైట్, విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసిన నాటి సర్వీస్ను పరిగణలోకి తీసుకోరు. ఇక్కడ సర్వీస్ కంప్లీట్గా కోల్పోతారు అనేటువంటి అంశం అయితే ఏదైతే ఇక్కడ మనకు మెయిన్ హైలైట్ కనబడుతుంది. మరి సర్వీస్ పోగొట్టుకొని జీపీఓగా పనిచేయడానికి ఎంతమంది ఇంట్రెస్ట్ చూపుతారంటే అది ప్రశ్నార్థకమే. ఎందుకంటే దాదాపుగా ఎక్కువ మొత్తంలో DIRECT RECRUITMENT ద్వారా పోస్టులు భర్తీ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే గత సర్వీస్ను పరిగణలోకి తీసుకోవాలని విఆర్ఓ ఐకాస ఏదైతే ఉందో వాళ్ళు ప్రభుత్వానికి అయితే నివేదిక ఇచ్చినట్టుగా మనకు కనబడుతుంది. బట్ ఆటోమేటిక్గా ఆల్రెడీ వీళ్ళు డెసిషన్ తీసుకున్నారు కాబట్టి డెఫినెట్గా గవర్నమెంట్ తీసుకున్న డెసిషనే ఆటోమేటిక్గా ఫైనల్ అవ్వడానికి అయితే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మెయిన్గా ఏంటంటే వీళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని చెప్తున్నాడు. వీళ్ళకి ఎగ్జామ్ వచ్చేసి డెఫినెట్గా ఏప్రిల్ మాసంలో వీళ్ళకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ కంప్లీట్ అవుతుంది. ఆ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయ్యే క్రమానికి సంబంధించి వాళ్ళ ఎగ్జామినేషన్ కంప్లీట్ అవ్వగానే వెంటనే DIRECT RECRUITMENT సంబంధించినటువంటి గైడ్ లైన్స్ వస్తాయి. తర్వాత సిలబస్ కూడా వస్తుంది. గైడ్ లైన్స్ సిలబస్ వచ్చిన తర్వాత వెంటనే NOTIFICATION వెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు విఆర్ఓ లేదా జీపీఓ పోస్టుకు ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో DIRECT RECRUITMENT రాసేవాళ్ళు ఇప్పుడు సిలబస్ మీద మీరు మెయిన్గా క్లారిటీ తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అయితే సిలబస్ మీద క్లారిటీ తెచ్చుకోవాల్సిన అంశం మీద ఏదైతే ఉందో మీరు ఊహించినట్టుగా ఖచ్చితంగా 150 మార్కులకు మనకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. 75 జనరల్ స్టడీస్ ఉంటుంది, 75 సెక్రటరియటల్ ఎబిలిటీస్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది ఫైనల్గా ఉంటుంది, ఇందులో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. ఇప్పుడు దీనికి సంబంధించి ఆటోమేటిక్గా మనకు ఏప్రిల్ లేదా మేలో DIRECT RECRUITMENT notification రాబోతుంది. ఇది మీరు అభ్యర్థులు గమనించి మీ ప్రిపరేషన్ని వేగవంతం చేయాల్సిందే. ఎందుకంటే ఆలస్యం అమృతం విషం. మనం ప్రిపేర్ అయ్యేటువంటి NOTIFICATION ఖచ్చితంగా అందులో ఒక జాబ్ మనది డెఫినెట్గా ఉండాలంటే 100% మనం ఎఫర్ట్తో ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఆ జాబ్ అయితే మనకు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా మీ ప్రిపరేషన్ వేగవంతం చేసి ఈ జీపీఓ పోస్టులో ప్రతి ఒక్కరు ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్స్ డెఫినెట్గా ప్రతి ఒక్క పోస్టు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యి అందులో ఒక జాబ్ కొట్టేటట్టుగా మీరు ప్రిపేర్ అయితే డెఫినెట్గా విజయం 100% మీ సొంతమైతే అవుతుంది. అయితే ఇప్పుడు మనకు ఉన్నటువంటి సమాచారం ఏమంటే దాదాపుగా 5000 అనేది మనం ఇనిషియల్గా అనుకున్నాము, కానీ గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా ఒక 1000 నుంచి 1500 అయితే ఇంకా అదనంగా మనకు ఫిలప్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే 6000 పైచీలకు DIRECT RECRUITMENT ద్వారా మనకు ఈ జీపీఓ పోస్టులు అయితే ఫిలప్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏది ఏమైనా ఏప్రిల్ లేదా మే నెలలో NOTIFICATION అయితే రాబోతుంది. దీన్ని అభ్యర్థులు గమనించగలరు. ఎస్పెషల్గా జీపీఓ కోసం ప్రిపేర్డ్ స్టూడెంట్స్ కోసం Rohit sir classes mobile application నుంచి VRO GPO special mathematics కోర్సును మనం లాంచ్ చేయబోతున్నాము. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మీకు ఆ మ్యాథ్స్ కోర్స్ ఏదైతే ఉందో అది హైబ్రిడ్ పద్ధతిలో చెప్పడం జరుగుతుంది. Hybrid recorded and also live classes మేము కండక్ట్ చేస్తాము. సో డెఫినెట్గా ఆశావాహులు ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్స్ నాన్ మ్యాథ్స్ అభ్యర్థుల కోసం ఎస్పెషల్గా మన కోర్స్ 100% యూజ్ అవుతుంది. సో మన కోర్సు సంబంధించి మన మొబైల్ అప్లికేషన్ లింక్ వచ్చేసి ఈ డిస్క్రిప్షన్ కింద అయితే ఉంది. సో డెఫినెట్గా దాన్ని క్లిక్ చేస్తే మీరు మొబైల్ అప్లికేషన్కి రీడైరెక్ట్ అయిపోతారు. మీకు విల్లింగ్ ఉంటే డెఫినెట్గా జీపీఓ స్పెషల్ మ్యాథ్స్ కోర్స్ను యూటిలైజ్ చేసుకొని డెఫినెట్గా సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. Thank you one and all. Thank you so much.